హాయ్ అండి, welcome back to biryani potlam cooking channel. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చుక్క ఆయిల్ లేకుండా మనకి ఒంట్లో బాగాలేనప్పుడు, ఓకరంగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ, కొంచెం ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు కానీ, నోటికి రుచిగా లేనప్పుడు ఈ విధంగా చేసుకున్న మనకు కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా అయితే ఒక బుక్క తినే కాడ నాలుగైదు బుక్కలు అయితే ఈజీగా తినేస్తామండి. ఇంట్లో చిన్నపిల్లలకు కూడా అప్పుడప్పుడు మనం పెట్టామనుకో బ్రెయిన్ అనేది చురుకుగా ఉంటుంది. ఇలా నేనైతే ఒక పదకొండు పచ్చిమిర్చి అయితే పొడవులో ఉన్నవి తీసి పెట్టుకున్నానండి. ఇవైతే గ్రీన్ మిర్చి కారం ఎక్కువగా ఉంటాయండి. నాకైతే ఒక లెవెన్ మిర్చి అయితే సరిపోతుంది. చింతపండు కూడా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే కొంచెం మరీ పుల్లగా లేకుండా మరీ తక్కువ కాకుండా ఇలా మనకి పచ్చిమిర్చికి సరిపడా చింతపండు తీసుకున్నామనుకో రుచి అనేది ఎక్కువగా వస్తుంది. పెద్దపాటి ఉల్లిపాయ కూడా ఎర్రగడ్డ తీసేసుకొని దీన్ని కూడా మంచిగా తీసి పెట్టేసుకున్నాను పక్కకి. ఒక స్పూన్ జీరా కూడా తీసేసుకున్నానండి. అన్నీ పచ్చిది జీలకర్ర, పచ్చిమిర్చి ఇవి ఇలా మనం గల్లుప్పు కూడా వన్ స్పూన్ తీసుకొని మనం పక్కకు పెట్టేసుకోవాలి. కరివేపాకండి నీట్గా కడిగి పెట్టిన ఒక చిన్న కప్పడైతే రెండు రిబ్బలు ఇలా దుసిపోసేసుకున్నానండి. చాలా పచ్చిమిర్చిలో వేస్తే చాలా టేస్ట్ కూడా వచ్చేస్తుందండి. ఇది పది వెల్లుల్లి రిబ్బులండి. ఇలా తెల్లగడ్డను మనం ఒలిచి పెట్టుకొని ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలి పక్కకి. ఇలా తీసి పెట్టేయడం మూలంగా టేస్ట్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. పచ్చిమిర్చి కూడా మనం తొడుమలు చుంచేసుకున్నాను. నేను ముందే క్లీన్ చేసి తూడ్చి పెట్టేసుకొని కాసేపు ఆరపెట్టేసానండి. ఇలా తొడుమలు తీసుకున్న ఈ పదకొండు పచ్చిమిర్చి అయితే నాకైతే సరిపోతుందండి. ఇంట్లో మనకు కనీసం ఒక టెన్ మెంబర్స్ తినేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తీసి పెట్టి తొడిమలు పక్కకు పెట్టి పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ, పెద్దపాటి ఉల్లిపాయ చూపించాను కదండి. ఈ విధంగా అయితే మంచిగా అడ్డంలో కట్ చేసి పెట్టుకున్నానండి. తినేటప్పుడు నోటికి కూడా రుచిగా ఉంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా చుంచి పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. మిక్సీ జారు అయితే తీసేసుకొని ఇలాగా అడ్డంలో చుంచి పెట్టిన పచ్చిమిర్చి కూడా ఇలా వేసేసుకోవాలండి. మరి చిన్న కాకుండా మరి పెద్ద కాకుండా ఇలా మనం ఒక పీసులో రెండు చేసేసుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ గల్లుప్పు కూడా వేసుకోవాలండి. గల్లుప్పు వేయడం మూలంగా పచ్చడి అనేది రుచి ఎక్కువగా వస్తుంది. వన్ స్పూన్ జీరా కూడా వేసేసుకున్నానండి. జీలకర్ర కూడా పచ్చిదే అండి. వెల్లుల్లి రిబ్బలు కూడా ఒక పది ఈ విధంగా వేసేసుకున్నానండి నేను. ఇలా అన్నీ వేయడం మూలంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా వేసేసుకున్నానండి నేను. చింతపండు ఇలా మనం ముందే నీట్గా కడిగి పెట్టి నానపెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా నానితే సరిపోతుందండి. కరివేపాకు రెబ్బలు కూడా ఇలా నీట్గా చేసి పెట్టుకుంది ఇలా వేసేసుకోవాలండి. ఇంకెందుకు లేట్ అండి, మరి మరి మూత పెట్టేసి మనం గ్రైండర్ చేసేద్దామా. ఇలా అయితే మనం చేసుకోవాలండి. మరి ఎక్కువగా పేస్ట్ కాకుండా మరీ తక్కువ కాకుండా కొంచెం ఒక్కలొక్కలు ఉంటే నోటికి రుచి అనేది వస్తుంది. చూడండి, కొంచెం గరికలుగా ఎక్కువగా ఉంది కనుక కొంచెం నానబెట్టిన చింతపండు జ్యూస్ అనేది ఉంటుంది కదండి.
అది మనం కొంచెము యాడ్ చేసుకున్నామనుకో కొంచెం రుచి అనేది ఎక్కువగా వస్తుంది. కొంచెం గట్టిగా కాకుండా మరీ లూజు కాకుండా కలుపుకునేటప్పుడు చేతికి లూజుగా వస్తే సరిపోతుందండి. చూడండి, మళ్ళీ కూడా నేను గ్రైండర్ చేశాను రెండోసారి కూడా కొంచెం లెమ్ చింతపండు జ్యూస్ వేసి కూడా ఈ విధంగా అయితే మంచిగా చూడండి కచ్చాపిచ్చా అయితే మంచిగా కనిపిస్తుంది కదా. ఇలా ఒక్కలొక్కలే రుబ్బుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. ఉల్లిపాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి, వెల్లుల్లి కూడా మంచిగా కనిపిస్తున్నాయి కదా. తినేటప్పుడు మాత్రం మనకి ఏం టేస్ట్ ఉంటుంది తెలుసా అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఒక్క చుక్క ఆయిల్ లేకుండా మనం ఈ విధంగా చేసుకున్నాం అనుకో ఇంట్లో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అండి, పల్లి నూనె కానీ నెయ్యి కానీ వేడివేడి అన్నంలో ఇలా పచ్చళ్ళలో పోసుకొని తింటుంటే ఉంటుంది కదా రుచి, చాలా రుచి ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి